Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మధునా పంతుల చిట్టి వెంకట సుబ్బారావు గారు రాసిన అమ్మ అనే కథ విందాం. ఉదయం 5 గంటలైంది. శీతాకాలం కావడంతో మంచు వానలా కురుస్తుంది. ప్రతిరోజు 5 గంటలకు లేచే సీతమ్మ గారు నిద్రలో నుంచి మెలకు వచ్చినా శీతాకాలం కావడంతో బద్ధకంగా కళ్ళు మూసుకొని అలాగే మంచం మీద పడుకున్నారు. ఇంతలో అంబా అంటూ దొడ్డివైపునున్న మట్టి వసారాలోంచి రాముగడి అరుపు వినిపించింది. పాపం వీడికి ఆకలి అనుకుంటూ సీతమ్మ గారు గబగబా మంచం మీద నుంచి లేచి మొహం కడుక్కొని స్టవ్ వెలిగించి పాలు పొయ్యి మీద పెట్టారు. పాలు కాగిన తర్వాత చల్లార పెట్టేంతలో మరోసారి అంబా అంటూ అరుపు వినిపించింది. సీతమ్మ గారు గబగబా పాలు సీసాలో పోసి పాలతిత్తి పెట్టి మట్టి వసారాలోకి అడుగుపెట్టారు. సీతమ్మ గారిని చూడగానే రాముగాడు అటు ఇటు తిరుగుతూ తోక ఊపుకుంటూ హడావుడిగా ఉన్నాడు. ఏరా రాము, ఆకలవుతుందా అంటూ సీతమ్మ గారు పాల సీసాన్ని రాముగాడు నోట్లో పెట్టారు. రాముగాడు 2 గుక్కలు తాగిన తర్వాత తలపైకెత్తి సీతమ్మ గారి తల మీద పెట్టి గారాలు పోతున్నాడు. ఇంకా కొద్దిగానే ఉన్నాయి రాయివి, పూర్తిగా తాగే, లేదంటే ఆకలేస్తుంది అంటూ రాముగాడు ఒళ్ళంతా నిమురుతూ దగ్గరగా తీసుకొని మళ్ళీ పాల సీసాలోని పాలను తాగించేశారు. రాముగాడు పాలు తాగేసిన తర్వాత అంబా అంటూ మళ్ళీ అరిచాడు. 8 మంది పిల్లలున్న సీతమ్మ గారికి ఆ పిలుపు వింటుంటే గుండెల్లోంచి దుఃఖం పొంగుకొచ్చింది. అమ్మలేని లోటు మరిపించగలను, కానీ మీ అమ్మని తీసుకురాలేను. నువ్వు నాకు 9వ సంతానం, నా ప్రాణంలో ప్రాణం. ఏం చేయను, దేవుడు చేసిన దానికి. దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిన మీ అమ్మకి నేను అమ్మలాంటి దాన్ని. మా ఇంటికి వచ్చినప్పటి నుంచి దాన్ని కూతురులాగా చూసుకున్నా. ఒక గర్భవతి అయిన ఆడపిల్లను తల్లి ఎలా చూసుకుంటుందో అలాగా. ప్రతి నెల పశువుల డాక్టర్ గారి చెకప్లు, ఆహారంలో మార్పులు ఎన్ని చేసినా ఫలితం ఏముంది? జరగవలసింది జరిగిపోయింది. నేను ఊహించుకున్నది తారుమారైపోయింది. నా పిల్లలకి కడుపు నిండా పాలిస్తుంది అనుకుంటే దాని బిడ్డకి నేను పాలు పట్టే పరిస్థితికి నన్ను తీసుకొచ్చింది. కాలం చేసే మార్పుకి ఎవరు జవాబుదారీ? ఆ దారిలో మనం వెళ్ళిపోవడమే అనుకుంటూ సీతమ్మ గారు కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ ఆ రాముగాడి దగ్గర ఉన్న మలమూత్రాలను శుభ్రం చేసి ఒళ్ళంతా గుడ్డ పెట్టి తుడిచి ఆ పశువు కోరుకునే ఆహారం పెట్టి ఇంట్లోకి వెళ్ళిపోయారు. మరి ఆ లంకంత ఇంట్లో మరో 10 ప్రాణాల్ని ఆవిడ పెంచి పోషించాలి. ఇంతకీ రాముగాడి కథ ఏమిటి?
సీతమ్మ గారి భర్త చలపతిరావు గారు ఆ ఊర్లో అనువంశికంగా వచ్చే ఆయుర్వేద వైద్యం చేసేవారు. ఆయనకి పశువులంటే ఇష్టం. పిల్లలకి ఏం పెట్టినా పెట్టకపోయినా పాలు పెరుగుతో పెంచితే ఆరోగ్యంగా పెరుగుతారని ఆయన నమ్మకం. అందుకే ఎప్పుడూ ఇంట్లో 5 ఆవులుండేవి. పాలేర్లున్నప్పటికీ సీతమ్మ గారు స్వయంగా పశువుల గురించి ఎప్పుడూ శ్రద్ధ తీసుకునేవారు. చలపతిరావు గారి దంపతులకు ఆవులంటే దైవంతో సమానం. సీతమ్మ గారు పండగలకి పబ్బాలకి గోపూజ చేసి ఇంట్లో పిల్లలతో సమానంగా ఆ పశువుని పెంచుకుంటూ ఉండేవారు. ఇంట్లో కొంచెం అన్నం మిగిలితే బయట పారేయకుండా పశువులకు పెట్టేవారు. పండగలకి పబ్బాలకి చేసే తినుబండారాలు ఆ పశువులకి పెట్టకుండా తినేవారు కాదు ఆ దంపతులు. అప్పటికే వారి పశువుల కొట్టంలో 5 ఆవులు ఉన్నప్పటికీ ఒకరోజు చెప్పా పెట్టకుండా పిఠాపురం సంతకు వెళ్ళి ఒక చూడు ఆవును కొనుక్కొచ్చేశారు చలపతిరావు గారు. ఆవును చూడగానే సీతమ్మ గారి కళ్ళు ఆనందంతో మెరిశాయి. చూడగానే సీతమ్మ గారి మనసు దోచుకుంది. అచ్చు నందిలా ఉంది అనుకుని దానికి శివ అని నామకరణం చేశారు. పైగా 7 నెలల గర్భిణి. దాన్ని పశువుల పాకలో కట్టకుండా ఇంటి దగ్గరలో ఉన్న నారింజ చెట్టు కింద ఉన్న రేకుల షెడ్లో దానికి బస ఏర్పాటు చేశారు. దానికి ప్రతిరోజు ప్రత్యేకమైన ఆహారం, ప్రత్యేకమైన పోషణ, పశువుల డాక్టర్ గారి సలహాతో కొన్ని మందులు, ఇలా ఒక 2 నెలలు ప్రత్యేకంగా పోషించుకుంటూ వచ్చారు. ఒకరోజు సీతమ్మ గారు తెల్లవారుజామున లేచి చూసేటప్పటికీ శివ కాళ్ళు చాపుకొని తల దూరంగా పెట్టుకొని నేల మీద పడుకొని ముక్కుతూ కనిపించింది. ఇలా గంటసేపు బాధపడినా పాపం బిడ్డ బయటపడలేదు. పశువుల డాక్టర్ గారు వచ్చి పరీక్ష చేసి తల్లి బతకడం కష్టమని బిడ్డను బయటకు తీశారు. బిడ్డ బయటకు వచ్చిన కాసేపటికి కనీసం బిడ్డను కూడా నాకలేదు. అలాగే పడుకుని ఉండిపోయింది. కాసేపటికి పాపం ఏదో పుణ్యలోకం చేరుకుంది. పాపం రాముగాడు కన్నులు తెరవని పసిగుడ్డు. అమ్మ పొదుగులో పాలు తాగడం జాతి లక్షణం. పాల సీసాలో పాలు తాగమంటే అదెందుకు తాగుతుంది? సీతమ్మ గారికి రాముగాడికి పాల సీసా అలవాటు చేసేటప్పటికి తల ప్రాణం తోకకొచ్చింది. ఇప్పుడు రాముగాడు సీతమ్మ గారి 9వ సంతానం. తెల్లవారు లేచింది మొదలు రాముగాడు బాగోగులు కూడా సీతమ్మ గారు చూసుకుంటున్నారు. పిల్లలు సాయంకాలం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత రాముగాడితో ఆటలు ఆడుకుంటారు. రాముగాడు రోజు రోజుకి ఎదుగుతూ పిల్లలతో ఆడుతూ ఉంటే సీతమ్మ గారికి ఆనందంగా ఉంది. క్రమేపీ పశువుల ఆహారం తినే స్థాయికి రాముగాడు ఎదిగాడు కాబట్టి పాలు పట్టడం ఆపేశారు. అయినా వాడి బస మాత్రం నారింజ చెట్టు కింద ఉన్న రేకుల షెడ్లోనే. ఇలా 2 సంవత్సరాలు గడిచిపోయాయి. ప్రకృతి పరంగా వచ్చే మార్పు వల్ల రాముగాడు కూడా ఒకరోజు జత కోరుకున్నాడు. చలపతిరావు గారి దంపతులకు ఆనందానికి హద్దులేదు. నెలలు గడిచే కొద్దీ రాముగాడిలో శారీరకంగా మార్పులొచ్చాయి. ఎప్పట్లాగే ప్రత్యేక శ్రద్ధతో రాముగాడిని సీతమ్మ గారు చూసుకుంటూ పిల్లల బాధ్యతలు నెరవేర్చుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు.
పశువుల పాకలో ఇంకా ఆవులున్నప్పటికీ ఈ రాముగడంటే ఆ దంపతులకు ప్రత్యేక అభిమానం. ఇలా 9 నెలలు గడిచాయి. ఒకరోజు రాముగాడు 12 ఆడబిడ్డకు జన్మనిచ్చాడు. ఇలా ప్రతి ఏటా రాముగాడికి ఆడపిల్లలు పుడుతూనే ఉన్నారు. రాముగాడు ఇప్పుడు 5 పిల్లల తల్లయ్యాడు. సీతమ్మగారి పిల్లలందరూ పెళ్లిళ్ళైపోయి అత్తారింటికి వెళ్ళిపోయారు. సీతమ్మగారు 9వ సంతానం మటుకు తన పిల్లలతో ఆ దంపతులతో కాలక్షేపం చేస్తుంది. వయసులో ఉన్నప్పుడే సీతమ్మగారి పశువుల్ని ఎంతగానో ప్రేమించి పెంచి పోషించేవారు. ముసలి వయసు వచ్చిన తర్వాత ఆ దంపతులకు రాముగడి పిల్లల్ని పోషించడమే ఒక పెద్ద కాలక్షేపంగా మారింది. పొలంలోని పశువుకి ఆడబిడ్డ పుడితే రైతుకెంతో ఆనందం. ఎందుకంటే అది పశు సంపదను వృద్ధి చేసి రైతుతో పాటే జీవితం కొనసాగిస్తుంది. కానీ మన ఇంట్లో పుట్టిన ఆడపిల్ల పెళ్లి చేసుకుని వేరే వాళ్ల ఇంటికి వెళ్ళి వాళ్ల వంశానికి ఆధారమవుతుంది. మన పిల్లలు మనతో పాటు ఉండరు. మన పాకలో ఉన్న పశువు ప్రాణం ఉన్నంత వరకు మనతో పాటే ఉంటుంది. ఒకరోజు ఉన్నట్లుండి సీతమ్మ గారికి జ్వరం వచ్చి కన్నుమూశారు. ఆ చనిపోయిన రోజుల్లో సీతమ్మ గారు కనబడకపోయేసరికి రాముగాడు మాటిమాటికి గట్టిగా అరుస్తూ ఉంటే ఆ అరుపు రాముగాడి చిన్నతనంలో, అంటే వాడి అమ్మని పోగొట్టుకున్న మొదటి 2 నెలల్లో అరిచిన అరుపులా అనిపించింది చలపతిరావు గారికి. పశువులకి మాటలు రావు గాని చాలా జ్ఞానంగా ఉంటాయి అంటారు. అదే నిజం అనిపించింది ఆ కుటుంబ సభ్యులకి. నిత్యం రాముగాడితోటి కాలక్షేపం చేసే సీతమ్మ గారిని ఎలా మర్చిపోతాడు రాముగాడు? కడుపున పుట్టకపోయినా, పాపం కన్నతల్లి కాకపోయినా కన్న బిడ్డలా పెంచి పోషించింది సీతమ్మగారు. అమ్మ అన్న ఆ ఒక్క పదంలోనే ఉంది మహత్యం. ఏ బిడ్డనైనా, అది పశువైనా పక్షి అయినా, నోరులేని ఏ జీవినైనా ఆదరించేది అమ్మ. చలపతిరావు గారు భారీ ఎత్తున దశదానాలు చేసి దొడ్లో ఉన్న పశువులన్నింటినీ బ్రాహ్మణులందరికీ దానం చేసేశారు. భగవంతుడు ఒక స్త్రీకి మాత్రమే డొక్క తడిమి కడుపు నింపే అధికారం, ప్రేమగా బిడ్డను సాకే అధికారం ఇచ్చాడు. ఇది స్త్రీకి వరం లాంటిది. దీన్ని సద్వినియోగం చేసుకునే ఆదర్శమూర్తులు సీతమ్మ గారు లాంటి వారు ఎంతోమంది ఈ లోకంలో. ఇదండి అమ్మ కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.